గంగమ్మ తాతయ్య గుంట గంగమ్మ.
హాయ్, అందరూ బాగున్నారు కదా? ఇవాళ అయితే మనం తిరుపతి గంగమ్మ జాతర గురించి చూద్దాం. ఈ గంగమ్మ తల్లి అయితే వెంకటేశ్వర స్వామి వాళ్ళ చెల్లి అనేసి అంటారు. మనకు మొత్తం జాతర ఎయిట్ డేస్ ఉంటుంది. మేమైతే వరుసగా త్రీ డేస్ అయితే వెళ్తాం గుడికి. ఫస్ట్ వెళ్ళింది ఫ్రైడే, ఆ రోజు తోట వేషం వేసుకుంటారు. ఇవాళ అయితే వాళ్ళంతా మసి పూసుకొని అక్కడక్కడ వైట్ డాట్స్ పెట్టుకొని వస్తారు గుడికి. చూసారు కదా ఇవాళ ఎంతో రష్ ఉన్నారో గుడిలో. పొంగల్ పెట్టేవాళ్ళు, ఇక కోళ్ళు మేకలు బలిచ్చే వాళ్ళు, అంతా చాలా రష్ ఉంది ఇవాళ అయితే. ఇక ఆబ్వియస్గా జనాలు ఎక్కువైతే క్యూ లైన్స్ పెట్టాల్సిందే. సో బోర్డ్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇక ఇక్కడైతే చూడండి అమ్మవార్ల వేషాలు వేసుకొని డాన్స్ వేస్తున్నారు. మా చిట్టి తల్లి అయితే భయపడుతుందని అనుకున్నాను, కానీ ఏం భయపడలేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక నెక్స్ట్ డే ఇది దొరవేషం. వాళ్ళ నాని ఎక్కిరిస్తుందనేసి ఎలా కొడుతుందో చూడండి. ఇక టెంపుల్కి అయితే వచ్చేసాము. సమ్మర్ కాబట్టి చూడండి ఎంత ఎన్ని కూలర్స్ పెట్టారో, జనాలకి ఇబ్బంది ఉండకూడదు అనేసి. అండ్ ఈవెన్ మెడికల్ క్యాంప్ కూడా ఉంది. ఇవాళ మేము వచ్చేసరికి కొద్దిగా ఆఫ్టర్నూన్ అయిపోయింది, సో జనాలు కొంచెం తక్కువ ఉన్నారు. అండ్ ఇప్పుడైతే డ్రమ్స్ కొడుతూ ఉన్నారు టెంపుల్లో. ఇక జాతరలో పెద్ద చిన్న అని తేడా ఏముండదు, చూడండి అందరూ డాన్సెస్ వేస్తున్నారు. ఇక లాస్ట్లో మనం వేసుకొచ్చిన వేషం మొత్తం తీసేసి అమ్మవారి ముందు పెట్టేసి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాం. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు చిట్టి శివయ్య కనిపించాడు. ఇక థర్డ్ డే మాతంగి వేషం. ఈరోజు తల చుట్టూ మల్లెపూలు చుట్టుకొని వెళ్తారు. నేనైతే చిట్టి తల్లికి ఓన్లీ వన్ రోనే పెట్టాను. యాక్చువల్ వేషం అయితే ఇలా వేసుకురావాలి. అండ్ ఇవాళ సండే అయ్యేసరికి చాలామంది ఉన్నారు. అసలు తిరుపతి వాళ్ళకి గంగమ్మ అంటే చాలా నమ్మకం. చూడండి ఎంతెంతో మొక్కులు ఉంటాయి, ఎలా ఎలా చెల్లిస్తూ ఉంటారో చూడండి మీరే. ఈ అమ్మాయి అయితే మొత్తం వేపాకు పువ్వు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు.
ఇక దర్శనంకైతే వెళ్తున్నాము. ఇక పొంగల్ పెట్టిన వాళ్ళంతా పొంగల్ని అమ్మవారి ముందుకు తీసుకెళ్తారు. అమ్మవారి అలంకరణ అయితే ఇలా ఉంది ఇవాళ. ఈ జాతర సమయంలో అయితే అమ్మవారికి అలంకరణ చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. చూడండి, మాదైతే దర్శనం అయిపోయింది. బయట వచ్చి వీడియో తీస్తున్నాను. అటు సైడ్ నుండి వచ్చే వాళ్ళు ట్వంటీ రూపీస్, ఇటు వచ్చే వాళ్ళు ఫిఫ్టీ, హండ్రెడ్ అలా డివైడ్ చేశారు. ఇంకా బయట అంత జనాలు, ఇక్కడ పొంగల్ పెట్టేవాళ్ళు అసలు చెప్పలేం, తిరుపతి మొత్తం ఇక్కడే ఉంది అనొచ్చు.
గంగమ్మ తిరుపతి వాసిని గంగమ్మ, గంగమ్మ జయ గంగమ్మ, తాతయ్య గుంట గంగమ్మ.
ఇంకా దర్శనం అన్నీ అయిపోయాయి కాబట్టి మా ఋతు గాడిద వేషం అంతా తీసేసి అమ్మవారి ముందు పెట్టేసి ఇంటికైతే బయలుదేరేస్తాం. మీరే చూడండి, ఎవరన్నా ఇన్ని బెలూన్స్ తీసుకుంటారా ఒక్కసారిగా? మా ఋతు చూడండి పోయి వాళ్ళ తాత దగ్గర ఎన్ని కొనిపించుకుందో. ఇక ఫైనల్ డే అమ్మవారి విశ్వరూప దర్శనం ఈ సంవత్సరం ఇలాగా చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.